హాయ్, హలో, నేను doctor Rajaram, consultant cardiologist, KIMS Sunshine Hospital, Begumpet, Hyderabad. ఈరోజు మన ప్రశ్న, కొలెస్ట్రాల్ లెవెల్ ఎంత నార్మల్గా ఉండాలి, ఎంత పైన ఉంటే అది అబ్నార్మల్ కొలెస్ట్రాల్గా పరిగణించబడుతున్నది, దాన్ని ఏ విధంగా ట్రీట్మెంట్ ఇస్తారు? ముఖ్యంగా మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మీ రిస్క్ ప్రొఫైల్ని ఎస్టిమేట్ చేస్తారు. మీ రిస్క్ ప్రొఫైల్ లోపల ప్రధానంగా అంటే గుండె బ్లాక్స్ రావడానికి కారణము బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మన గుండె రక్తనాళాలలో పేరుకుపోవడం. అది అంతకుముందు చాలాసార్లు మన వీడియోలో మాట్లాడుకున్నాము. బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ లోపల మెయిన్గా మనం కన్సిడర్ చేయాల్సింది ముఖ్యంగా ప్రైమరీ టార్గెట్ అని అంటాం మనం. అంటే ఈ లిపిడ్ ప్రొఫైల్ దాంట్లోపల మనకు ఒక నాలుగైదు రకాల లిపిడ్ అంటే లైపోప్రోటీన్స్ అని అంటాం మనం. ఈ లైపోప్రోటీన్ లెవెల్స్ని మీకు ఇస్తారు వాళ్ళు. ఏది మన డయాగ్నోస్టిక్ సెంటర్లో ఎప్పుడైనా మీరు లిపిడ్ ప్రొఫైల్ అది ఇదంతా చేయించినప్పుడు దాంట్లోపల కైలోమైక్రాన్స్ అని, విఎల్డిఎల్ అని, ఎల్డిఎల్, హెచ్డిఎల్, అట్లా టోటల్ కొలెస్ట్రాల్, అట్లా ఇవన్నీ ట్రైగ్లిజరైడ్స్, ఇవన్నీ రకాలుగా మనం క్యాలిక్యులేట్ చేసి ఇస్తారు. దీంట్లోపల గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఒకటి ఉంటుంది, హెచ్డిఎల్ లెవెల్స్ అని. ఇది ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది, ఇది ఎంత తక్కువ ఉంటే అంత రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంటుంది గుడ్ కొలెస్ట్రాల్. మిగిలినవన్నీ బ్యాడ్ కొలెస్ట్రాల్ దాని కిందకే వస్తాయి. దాన్ని మనం నాన్ హెచ్డిఎల్ లెవెల్స్ అని అంటాం మనం. ఈ నాన్ హెచ్డిఎల్ ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయంటే దాని అర్థం ఏంటంటే అందులోపల బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది, ఆ ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయంటే దాంట్లో కొలెస్ట్రాల్ కూడా ఉంటుంటుంది కదా, సో ఆ లెవెల్స్ అనేటివి ఎక్కువ ఉంది అన్నట్టు. సో నాన్ హెచ్డిఎల్ లెవెల్స్ అనేటి మనకు ముఖ్యంగా నార్మల్గా మనకి less than one thirty milligrams is okay. Normal persons without any risk దాని గురించి మాట్లాడుతున్నాం మనం. ఇది ఎలాంటి అంతకుముందు ఆయన గుండె హార్ట్ అటాక్లు అనేటివి లేకుండా ఉండడం కానీ, లేదా పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ లేకుండా ఉండడం కానీ, లేదనుకుంటే ఆయనకు అంతకుముందు స్ట్రోక్ రాకుండా ఉండడం కానీ, లేదనుకుంటే ధమనికి సంబంధించినటువంటి అయోటిక్ అన్యూరిజమ్స్ అట్లాంటివి ఏం లేకుండా ఉన్న ఉన్నటువంటి వాళ్ళకి ఇది normal level, apo B levels అని అంటాం మనం. అంటే ఈ ఈ నాన్ హెచ్డిఎల్ లెవెల్స్ ఏమో less than one thirty milligrams అని చెప్పేసి అని అంటాం మనం. అదొకటి చెక్ చేసేస్తూ ఉంటుంటాం. ఈ నాన్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ మనం ఇంతకుముందు మాట్లాడుకునే దాంట్లోపల ఇంకొక ప్రధానమైనటువంటి కాంపోనెంట్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్. ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది ముఖ్యంగా మనము దాన్ని టార్గెట్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. దాన్ని మనం ప్రైమరీ టార్గెట్ అని అంటాం. అంటే ఫస్ట్ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి నా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందో అది తగ్గించడానికి అని అంటే దానికి వాళ్ళు ఎల్డిఎల్ఏ టార్గెట్ చేస్తారు. That is called primary target. ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎంత నార్మల్ పర్సన్స్కి లెస్ దెన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అనేది ఉండాలి. కానీ మీ రిస్క్ ప్రొఫైల్ పట్టే చేసేసుకొని ఈ లెవెల్స్ అనేటివి వేరీ అవుతూ ఉంటుంటాయి. అంటే మన ఎల్డిఎల్ అనేది నార్మల్ పర్సన్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఏ రిస్క్ లేని వాళ్ళకి లెస్ దెన్ హండ్రెడ్ ఉండాలి. నాన్ హెచ్డిఎల్ అంటే హెచ్డిఎల్ కాకుండా మిగతా లైపోప్రోటీన్స్లో ఉండే cholesterol less than one thirty milligrams అని అంటాము. ఇప్పుడు కొత్తగా సెకండరీ టార్గెట్ అని చెప్పేసి అని అంటాం మనం. సెకండరీ టార్గెట్ ఏంటిది అది? అపోబీ లెవెల్స్ అని చెప్పేసి అని చేయిస్తాం. ఈ అపోబీ లెవెల్స్ అనేవి నార్మల్గా లెస్ దెన్ నైంటీ మిలీగ్రామ్స్ అని చెప్పేసి అని చేస్తాం. సో ఇవి ఎల్డిఎల్ ఏమో లెస్ దెన్ హండ్రెడ్ ఉండాలి, నాన్ హెచ్డిఎల్ లెవెల్స్ ఏమో less than one thirty, ApoB levels ఏమో లెస్ దెన్ నైంటీ. సో ఇవి మనకు normal persons without any risk factors ఉన్న వాళ్ళకి ఈ టార్గెట్స్ అనేటివి మెయింటైన్ చేస్తాం. బట్ మీరు ఒకవేళ హై రిస్క్తో ఉన్నట్టయితే, హై రిస్క్ అని చెప్పేసి అని ఎప్పుడు అంటున్నాం మనం, సపోజ్ మేల్స్ లేదా వాళ్ళ ఏజ్ ఏజ్ పెరుగుతున్నప్పుడల్లా మన హార్ట్ అటాక్ అనేది పెరుగుతూ ఉంటుంటుంది. సపోజ్ మేల్స్ అయిందంటే more than forty five years, లేదా ఫీమేల్స్ అయిందంటే more than fifty five years, లేదా is a smoker, లేదా డయాబెటీస్ ఉన్నది, కిడ్నీ డిసీజ్ ఉన్నది, లేదా ఫ్యామిలీ హిస్టరీ ఉన్నది. ఫ్యామిలీ హిస్టరీ అంటే అర్థం ఏంటి? మన కుటుంబం లోపల జబ్బు ఉన్నది అని. ఎప్పుడంటే మన కుటుంబం లోపల ప్రిమెచ్యూర్ కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటే అర్థం ఏంటిది అని అంటే, మేల్స్ లోపల మన ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ లోపల మేల్స్ లోపల less than fifty five years కానీ, ఫీమేల్స్ లోపల less than sixty five years లోపల కానీ వాళ్ళకు ఒకవేళ గుండెకు సంబంధించిన రక్తనాళాలు కానీ, లేదా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ కానీ, స్ట్రోక్ కానీ అవన్నీ వచ్చినప్పుడు మనం వాళ్ళని ప్రిమెచ్యూర్ కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అని చెప్పేసి అని అంటాం. ఈ ఈ లో లెవెల్లో ఉన్నప్పుడు కానీ, అంటే ఇది మీకు ఒక రిస్క్ ఫ్యాక్టర్ అవుతూ ఉంటుంది. లేదా మీరు ఒబేస్ ఉన్నారు, మొత్తం ఒబేసిటీ ఎక్కువ ఉన్నది, లేదా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా మీ గుడ్ కొలెస్ట్రాల్ తక్కువ ఉన్నది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నది. సో ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్, ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేటి పెరుగుతూ ఉన్నప్పుడు వీటి లెవెల్స్ అనేటివి తగ్గుతూ ఉంటుంటాయి. ఇప్పుడు normal person less than hundred ఉన్నది కదా అని చెప్పేసి మీకు ఆల్రెడీ ఒకసారి హార్ట్ అటాక్ ఉన్నది, లేదా మీకు కిడ్నీ డిసీజ్ ఉంది, లేదా మీకు డయాబెటీస్ ఉన్నది, అలాంటప్పుడు మీ హండ్రెడ్ మిలీగ్రామ్స్ ఉన్నది కాస్త సెవెంటీ బిలో దానికి పోతూ ఉంటుంటుంది. అంటే మనం దాన్ని హై రిస్క్ దాని కిందకి అన్నట్టు, అంటే వాళ్ళని మేము హై రిస్క్ కేటగిరీ కింద పెడతాం. ఎందుకు? వాళ్ళకు సపోజ్ ఒక పర్సన్ వచ్చిండు నా దగ్గరికి, ఒక male, he is around forty six years, but he has got strong family history. అంటే అర్థం ఏంటిది? ఆయనకి ఎర్లీ ఏజ్ లోపల వాళ్ళ పేరెంట్స్ ఎవరికో ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ లోపల less than fifty five years male, sixty five years females లోపల హార్ట్ అటాక్, అప్పుడు వాళ్ళు హై రిస్క్లోకి వెళ్ళిపోతూ ఉంటుంటారు. అప్పుడు వాళ్ళకి మనం ఏం చేసేస్తాము, వాళ్ళ కొలెస్ట్రాల్ లెవెల్ని లెస్ దెన్ సెవెంటీ మిలీగ్రామ్స్లోకి తగ్గిస్తూ ఉంటుంటాం. కొన్నిసార్లు ఇంక్రిమెంటల్ వాల్యూస్ అంటే మీకు ఎన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అనేటివి పెరుగుతూ ఉన్నది అంటే వాళ్ళ రిస్క్ ప్రొఫైల్ అనేది పెరుగుతూ ఉంటుంటుంది. అప్పుడు మనం ఎక్స్ట్రీమిస్ట్ రిస్క్ అని అంటాం. వాళ్ళని ఎక్స్ట్రీమిస్ట్ రిస్క్ ఉన్నప్పుడు ఏం చేసేస్తాం, వాళ్ళ టార్గెట్ని ఎల్డిఎల్ టార్గెట్ ఉందనుకోండి, దాన్ని తీసి థర్టీ లోపల తీసుకొస్తాం. అంటే మీ రిస్క్ ప్రొఫైల్ని బట్టే చేసుకొని మీ మేజర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి, అదే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, ఒబేసిటీ కానీ, sedentary life style, B P, sugar ఇవన్నీ, లేదా kidney disease, peripheral artery disease, ఇవేమో మేజర్ రిస్క్ ఫ్యాక్టర్స్. ఇంకొకటి రిస్క్ ఎన్హాన్సింగ్ ఫ్యాక్టర్స్ అని అంటాం మనం. రిస్క్ ఎన్హాన్సింగ్ ఫ్యాక్టర్స్ అంటే అది డైరెక్ట్గా అది రిస్క్ అంటే గుండె జబ్బు కలగజేస్తుందా అని అంటే దానికి ఎవిడెన్స్ ఏముండదు. బట్ చాలా మంది లోపల అది అసోసియేట్ ఫ్యాక్టర్ అయ్యి ఉండి దీన్ని అగ్రవేట్ చేస్తున్నది అని చెప్పేసి అని మనం నమ్ముతున్నాం కాబట్టి వాటిని రిస్క్ ఎన్హాన్సింగ్ ఫ్యాక్టర్స్ అని అంటుంటాం మనం. రిస్క్ ఎన్హాన్సింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి అంటే సింపుల్ పొల్యూటెడ్ ఎయిర్ కూడా మనకు రిస్క్ ఎన్హాన్సింగ్ ఫ్యాక్టర్ లాగా అయిపోతూ ఉంటుంటుంది. అట్లాగే stress is a risk enhancing factor. అట్లాగే మీ స్లీపింగ్ స్టైల్, సపోజ్ మీరు కనీసం సెవెన్ టు ఎయిట్ అవర్స్ మీరు నిద్రపోతలేరు అనుకోండి, that is the risk enhancing factor. అలాగే ముఖ్యంగా ఇప్పుడు ఫీమేల్స్ లోపల అని అనుకోండి, ఫీమేల్స్ లోపల మనం ఏం చేసేస్తూ ఉంటుంటాం, సపోజ్ లేట్ మెనార్కి ఉందని అనుకోండి, it is a risk enhancing. కొంతమందికి పీసీఓడి అని చెప్పేసి అని అంటూ ఉంటుంటాం, అది రిస్క్ ఎన్హాన్సింగ్ ఫ్యాక్టర్. లేదా కొంతమందికి జెస్టేషనల్ డయాబెటీస్ అంటే వాళ్ళు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఉమెన్ లోపల వాళ్ళకి షుగర్ కానీ బీపీ కానీ ఉందనుకోండి, అలాంటి వాళ్ళ లోపల గుండె జబ్బు అంటే కొరోనరీ ఆర్టరీ డిసీజ్ ఎక్కువ ఉండడానికి అవకాశం అనేది ఉంది. ఎర్లీ మెనోపాజ్ అంటే బిలో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపలనే వాళ్ళకి మెనోపాజ్ వచ్చిందని అనుకోండి, వాళ్ళకు కూడా ఈ హార్ట్ అటాక్ రిస్క్ అనేది ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. అంటే ఇలాంటివన్నీ మనము రిస్క్ ఎన్హాన్సింగ్ ఫ్యాక్టర్స్లలో పెట్టుకున్నాం. మరి కొంతమందికి ఇన్ఫెక్షన్స్, కొంతమందికి హెచ్ఐవి ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ఉంటుంటాయి. ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకు కూడా ఈ గుండె జబ్బులు అంటే గుండెలో రక్తం బ్లాక్స్ అనేవి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ రిస్క్ ఎన్హాన్సింగ్ ఫ్యాక్టర్స్. అట్లాగే కొంతమందికి కీళ్ళవాతం అని చెప్పేసి అని అంటూ ఉంటుంటాం, అంటే మనకు రొమటాయిడ్ ఆర్థరైటిస్ అని లేదా సోరియాటిక్ ఆర్థరైటిస్ అని చెప్పేసి అని ఇట్లాంటి కండిషన్స్ ఉన్నాయి. కండిషన్స్ ఉన్న వాళ్ళకు కూడా మనకు ఈ గుండె జబ్బు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ అంటే మీ ప్రొఫైల్ని, మీ వయసు, మీ వెయిట్, మీ లైఫ్ స్టైల్, మీలో ఉండే ఈ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్, మీ ఫ్యామిలీ హిస్టరీ, ఇవన్నీ కలుపుకొని మీ రిస్క్ అసెస్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంటుంది. రిస్క్ అసెస్మెంట్ ఎట్లా చేస్తాము? ఏఎస్సివిడి స్కోర్ అని చెప్పేసి అని క్యాలిక్యులేట్ చేస్తాం. డాక్టర్స్ అందరూ వాళ్ళకి క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటుంటారు. ఏఎస్సివిడి రిస్క్ స్కోర్ క్యాలిక్యులేట్ చేసేసుకుంటే మనకు మీ టెన్ ఇయర్స్ రిస్క్ ఎంత ఉన్నది అని చూస్తాం మేము. మీ టెన్ ఇయర్స్ లోపల మీ రిస్క్ ఎంత అంటే మీకు గుండె జబ్బు రావడానికి లేదా గుండె జబ్బు ద్వారా ఏదైనా ప్రమాదాలు జరగడానికి కార అవకాశాలు ఎంత ఉన్నాయి అని అన్నది చూస్తూ ఉంటుంటాం. ఈ ఫ్యాక్టర్స్ అన్ని పెట్టేసేసుకొని ఆ ఏఎస్సివిడి రిస్క్ ఫ్యాక్టర్ దాంట్లో వల్ల మీరు లెస్ దెన్ ఫైవ్ పర్సెంట్లో ఉన్నారా, five to seven point five పర్సెంట్లో ఉన్నారు, seven point five to twenty percent or more than twenty percent. Very high risk అంటే more than twenty percent, low risk అంటే less than five percent, five to seven point five అంటే ఇంటర్మీడియట్ రిస్క్ అని అంటాం. సో అట్లా moderate risk up to twenty percent, intermediate risk seven point moderate. So అట్లా ఈ రిస్క్ ఫ్యాక్టర్ మిమ్మల్ని ఫస్ట్ రిస్క్ స్ట్రాటిఫై చేసేసుకుంటారు డాక్టర్స్. అంటే మీరు ఏ రిస్క్లోకి వస్తూ ఉన్నారు అన్నారు. అప్పుడు మీరు నిజంగానే హై రిస్క్ అన్నదంటే మన టార్గెట్స్ అనేటి మీ లిపిడ్ మేనేజ్ చేసేటప్పుడు టార్గెట్స్ అనేటివి చేంజ్ చేస్తూ ఉంటాం. అంటే చాలా అగ్రెసివ్గా మీ లిపిడ్ ప్రొఫైల్ని కంట్రోల్ చేసుకోవడాలు, మీకు సలహా ఇస్తూ ఉంటుంటారు, స్మోకింగ్ మానేయండి, ఆల్కహాల్ మానేయండి, వెయిట్ మెయింటైన్ చేయండి అని చెప్పేసి అని. సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంటాయి. సో ఇప్పుడు డైరెక్ట్గా ఒక లిపిడ్ అని అంటే ఒకరికి ఉండే లిపిడ్ లెవెల్ నార్మల్ అని చెప్పేసి అనొచ్చు, ఇంకో వచ్చేసే వరకు డాక్టర్స్ ఏం చేసేస్తారు, ఇంకా మీ మెడిసిన్స్ మీ డోసెస్ అనేవి పెంచుకుంటూ వెళ్ళడానికి అవకాశం ఉంటుంటుంది. దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఇవాళ రేపు ఈ ట్రీట్మెంట్ దాని విషయంలో కూడా కంఫర్టబుల్ మెడిసిన్స్ అనేటివి వచ్చాయి మనకు. అంతకుముందు అటోర్వాస్టాటిన్, రోజువాస్టాటిన్ అట్లాంటివి ఉండే. ఇప్పుడు కొత్తగా ఎజిటమైబ్ అనేది యాడ్ చేస్తూ ఉన్నారు. బెంపెడాయిక్ యాసిడ్ అని చెప్పేసి కొత్తగా వచ్చేసింది. ఈ మధ్యలో ఇంజెక్టబుల్, రోజు మాకు మెడిసిన్ తీసుకోవడం వీలు కాదండి, మాతో కాదని అన్నట్టు ఉంటుంటారు. అలాంటప్పుడు మనకి ఇంజెక్టబుల్స్ కూడా వచ్చింది. పదిహేను రోజులకు ఒకసారి తీసుకునే ఇంజెక్టబుల్స్ లైక్ ఎవోలోక్యుమాబ్ అని చెప్పేసి ఇంజెక్షన్, అది పదిహేను రోజులకు ఒక ఇంజెక్షన్ కూడా తీసుకోవచ్చు. ఇంకో కొన్ని సిక్స్ మంత్స్కి ఒకసారి తీసుకునే తీసుకునే ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి, ఇంక్లిసిరాన్ అని చెప్పేసి అని. ఆ సిక్స్ మంత్స్కి ఒకసారి మన చర్మం కింద, మన ఇన్సులిన్ లాగా చర్మం కింద ఒక ఇంజెక్షన్ ఇచ్చేసేస్తారు, సరిపోతుంది. దాంతో మీ మీ lipid levels more than fifty percent తగ్గించవచ్చు ఒక ఇంజెక్షన్ ద్వారా. సపోజ్ మీరు హండ్రెడ్ ఉన్నది, మీ టార్గెట్ ఫిఫ్టీ కావాలి, నేను టాబ్లెట్లు తీసుకోను అని అన్నారు అనుకోండి, డాక్టర్స్ ఏం చేసేస్తారు, మీకు ఇంక్లిసిరాన్ ఇంజెక్షన్ తీసుకో బాబు, అది తీసేసుకున్నారంటే ఆరు నెలలకు ఒక ఇంజెక్షన్ తీసుకో చాలు, మీ లిపిడ్ లెవెల్ని బిలో ఫిఫ్టీ పెట్టి. ఎందుకు పెట్టాలి బిలో ఫిఫ్టీ అని అన్నది అంటే మీ లైఫ్ స్పాన్ అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పెరుగుతూ ఉంటుంటుంది. ఎంత ఎర్లీగా మీరు మీ లిపిడ్ ప్రొఫైల్ని కంట్రోల్ చేసేసుకుంటే మీకు అంత లైఫ్ స్పాన్ అనేది పెరుగుతూ ఉంటుంటుంది. మీరు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ అప్పుడే మనం లిపిడ్స్ అనేటి కంట్రోల్ చేసేసుకున్నాం అనుకోండి, ముఖ్యంగా మనం ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్ చేసేసుకున్నామంటే ఈజీగా మీ లైఫ్ స్పాన్ అనేది ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఈజీగా పెరుగుతూ ఉంటుంటుంది. లేదా ఇప్పుడు ఎందుకు అవసరం లేదు, నాకు హార్ట్ అటాక్ వచ్చేసినప్పుడు చూసుకుందామంటే, హార్ట్ అటాక్ వచ్చేసిన తర్వాత మీ లెవెల్ ఉన్నది హండ్రెడ్ ఉన్నది థర్టీ బిలో పెట్టేసినా కూడా మీకు అంత బెనిఫిట్ రాదు. అదే మీరు యంగేజ్లో ఉన్నప్పుడు మీరు హండ్రెడ్ నుండి నైంటీ ఎయిటీ పెట్టేసినా కూడా దాని ఇంక్రిమెంటల్ వాల్యూ అనేది చాలా ఎక్కువ ఉంటుంటుంది. అందుకోసం అని చెప్పేసి ఎర్లీ ఇంటర్వెన్షన్ అనేది అవసరం పడుతుంది. ఎందుకు ఎర్లీ ఇంటర్వెన్షన్ మన ఇండియన్స్ లోపల అని అంటే twenty five percent of the heart attacks below forty years లోపల వస్తాయి మన ఇండియా లోపల. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మీకు అర్థం చేసుకోవచ్చు, చారణమందం బిలో ఫార్టీ ఇయర్స్లోనే వస్తూ ఉంది. అలాగే ఒక కొరనరీ ఆర్టరీ రిలేటెడ్ డెత్స్ అంటే యాభై శాతం డెత్స్ అనేటి బిలో ఫిఫ్టీ ఇయర్స్ వరకే వస్తాయి మన ఇండియన్స్ లోపల. ఫారెన్ లోపల వాళ్ళందరికీ ఫిఫ్టీ సిక్స్టీస్లలో పైన వస్తూ ఉంటుంటాయి. మన ఇండియా లోపల అది ఎర్లీగా వస్తూ ఉంటుంటుంది. మీకు ఇరవై ఐదు శాతం మీకు హార్ట్ అటాక్ అనేది బిలో ఫార్టీ ఇయర్స్ వస్తే మీ హార్ట్ అటాక్ని ప్రివెంట్ చేయడం కోసం ట్రీట్మెంట్ ఎప్పుడు మొదలు పెట్టాలి మరి? అట్లీస్ట్ ట్వంటీ ఇయర్స్ అప్పుడు మొదలు పెట్టాలి. అంటే మీ ట్వంటీ మీరు ట్వంటీ ఇయర్స్ ఏజ్ రాగానే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా వేరే వీడియోలలో మాట్లాడుకున్నట్టుగా మన లైఫ్ స్టైల్స్ అన్నిటిని చాలా చేంజ్ చేసి చేసుకోవాలి. మీ ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, మీ కొలెస్ట్రాల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా కొలెస్ట్రాల్ లెవెల్స్ని మనం కంట్రోల్ పెట్టుకోవడం వల్ల eighty percent of the times me heart అటాక్ని తగ్గించడానికి అవకాశం ఉంటుంటుంది. తద్వారా మీరు ఒక పదిహేను సంవత్సరాలు ఈజీగా మీ లైఫ్ స్పాన్ని హార్ట్ అటాక్ రాకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంటుంది. Thank you.